ఎంతో ప్రభు ప్రభు యొక్క సన్నిధిని మనం అనుభవించాలి. ఆయన ఇంకా వ్యక్తిగతంగా ఎంతో ఎరిగి ఉండాలని మనకు అనిపిస్తుందండి. హల్లెలూయా. ఇది సత్యం, నేను అంటున్నది సత్యం. ప్రభు ఆత్మకి ఎంత దగ్గర అవుతాము, దేవునికి ఎంత దగ్గర అవుతాము, దేవుని వాక్యానికి ఎంత దగ్గర అవుతామో అంత మనకు అర్థమవుతుంది. మనం మనం నేర్చుకున్నది, మనం తెలుసుకున్నది, మనం పొందినవి, మనం ఎరిగినవి కొంత మాత్రమే, ఇంకా ఎంతో ఆ ఉన్నదని మనకు అర్థమవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభు స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఒక సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఆయన మంచి ఐన్స్టీన్ అనే సైంటిస్ట్, ఆయన చాలా గొప్ప శాస్త్రవేత్త. అయ్యా, మీరు ఈ భూగోళ ఖగోళ శాస్త్రాలు చాలా ఎరిగిన వారయ్యా, మీరు చాలా పరిశోధనలు చేశారు, చాలా మీకు తెలుసు, మీరు మహాజ్ఞాని అంటే ఆయన అన్నాడు. ఏమన్నాడంటే, అయ్యా నేను సముద్రంలో ఒక డ్రాప్ మాత్రమే తెలుసుకోగలిగాను. హల్లెలూయా. సముద్రంలో ఒక డ్రాప్ ఎంత? కొంచెం, ఒక చుక్క లాంటి, అంత మాత్రమే తెలుసుకున్నా, ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉన్నది అన్నాడు. ఆయన ప్రభు నమ్మిన బిడ్డే. ఈ విశ్వంలో, ఈ సృష్టిలో ఆయన మహాజ్ఞాని అని ప్రపంచం ఆయనకి ముద్ర వేస్తే ఆయన అంటున్న మాట ఏంటయ్యా అంటే, ప్రియులరా, ఈ సృష్టిలో, ఈ విశ్వంలో నేను తెలుసుకున్నది ఒక డ్రాప్ మాత్రమే, ఒక చుక్క మాత్రమే, కొంచెం మాత్రమే. ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది, నేను గ్రహించుకోలేనిది, నాకు అర్థం కానిది, ఇంకా నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఎంతో ఉందన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జార్జ్ ముల్లర్ గారు దైవజనుడు, ప్రియులరా, వంద సార్లు బైబిల్ చదివాడు. ఆయన తర్వాత కొద్ది వేల సార్లు చదివిన భక్తులు కూడా ఆయన ద్వారా ఇన్స్పిరేషన్ అయ్యి కొన్ని వందల వేల సార్లు దేవుని వాక్యాన్ని చదివిన వారు కూడా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే వారిని అడిగితే, అయ్యా వంద సార్లు మీరు బైబిల్ చదివారు, దేవుని వాక్యం గ్రహించారు అంటే ఆయన అంటాడు, ఏమంటాడంటే, నేను మహాసముద్రంలో ఓ గ్లాసు నీళ్ళు మాత్రమే గ్రహించగలిగాను, తోడుకోగలిగాను, ఇంకెంతో ఉంది జీవ సముద్రం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం జీవ సముద్రం లాంటిది, నేను కొంచెమే తెలుసుకున్నాను, ఇంకా ఎంతో ప్రభు ప్రత్యక్షతలు ఉన్నాయని ఆయన చెప్తాడు. ఆయన రెండు వేల ప్రార్థనలు చేశాడట. ఆ రెండు వేల ప్రార్థనలు ఆయన అంటాడు గుండె చేసుకొని, నేను చేసిన ప్రార్థన ఏ ఒక్కటి నెరవేరకుండా పోలేదంటాడు. గొప్ప సాక్ష్యం. హల్లెలూయా. చూడండి, మనం కొన్ని వందల వేల ప్రార్థనలు చేస్తూ ఉంటాం, కొన్ని సందర్భాలు లక్షల ప్రార్థనలు కూడా చేస్తాం. హల్లెలూయా. లక్షల ప్రార్థనలు చేస్తూ ఉంటాం మనం కదా, అవునా కదా? పొద్దున్న ప్రార్థన, సాయంత్రం ప్రార్థన, ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాం ప్రియులారా. అయితే జార్జ్ ముల్లర్ గారు కొన్ని అంశాల కొరకు రెండు వేల ప్రార్థనలు చేశాడట మహానుభావుడు. డైరీలో రాసుకున్నాడు ఆయన, అందుకే అంత క్లియర్గా చెప్పగలిగాడు ఆయన.
ఆ రెండు వేల ప్రార్థనలో, ఆ రెండు వేల అంశాల్లో ఏ ఒక్క అంశం కూడా నెరవేరకుండా పోలేదు, తప్పక నెరవేరాయని ఆ దైవజనుడు విశ్వాస వీరుడు, విశ్వాస అపోస్తులుడని జార్జ్ ముల్లర్ గారికి ఒక బిరుదు ఇవ్వబడ్డది. అంత గొప్ప విశ్వాసం. దేవునికి మహిమ కలుగునుగాక.